Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe. అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ కూడా ఇవ్వండి. మీరు నాకు ఇలా పాయింట్స్ ఇచ్చారంటే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అలానే ఈ స్టోరీ కూడా ఎంతోమందికి రీచ్ అవుతుంది. ఇక విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి చూడాలి, వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. సిరి వాష్రూంలోనికి వెళ్ళి తనివి తీరా ఏడుస్తూ అద్దంలో తనని తాను చూసుకుని చెంప మీద తన చేతులతోనే గట్టి గట్టిగా హార్ష్గా కొట్టుకుంటూ, నీ జీవితం ఏంటే సిరి ఇలా అయిపోయింది. ఎప్పటి నుంచో అమ్మ వాళ్ళు నీకు పెళ్లి చెయ్యాలి అనుకుంటున్నారు. నా మనసులో కౌటిల్య ఉన్నాడు అని వచ్చిన ప్రతి సంబంధాన్ని కూడా నేను క్యాన్సిల్ చేసుకుంటూ వచ్చాను. ఏదో ఒక వంక పెడుతూ వచ్చాను. ఇప్పుడు నేను ప్రేమించిన కౌటిల్యతోనే పెళ్లి జరుగుతుంది అని ఆనందపడుతుంటే ఆ ఆనందం కొన్ని నిమిషాలు కూడా లేకుండా అయిపోయింది. ఇక నీకు జీవితంలో పెళ్ళే కాదే, పెళ్ళి అన్న మాట కూడా నీ నోటి నుంచి రావటానికి వీల్లేదు. అమ్మా నాన్న నా పెళ్లి గురించి ఆలోచించి ఎంత బాధపడుతూ ఉండి ఉంటారో. వాళ్ళ కూతురుగా పుట్టినందుకు నిజంగా వాళ్ళ దురదృష్టం అనుకోవాలో లేదంటే నా దురదృష్టం అనుకోవాలో తెలియటం లేదు. నాకు పెళ్లి జరగటం లేదు. నా జీవితంలో ఇక పెళ్లి రాత ఆ దేవుడు నా నుదుటి మీద రాయలేదేమో, పెళ్లి గురించి నేను మర్చిపోవాలి ఏమో అని మనసులోనే కౌటిల్యని పెట్టుకొని మరొక వ్యక్తిని నేనైతే పెళ్లి చేసుకోలేను. అలాగా అని కౌటిల్య నన్ను అన్న మాటలని కూడా మర్చిపోయి అతడిని కూడా పెళ్లి చేసుకోలేను. నిజంగా ఆడపిల్లగా ఇలాంటి సిచ్యువేషన్ చాలా దుర్భరంగా కష్టంగా అనిపిస్తుంది. తట్టుకోలేకపోతున్నాను. మనసులో ఉన్నవాడే ఇలా మాటలు అనటం. ఇలాంటి సిచ్యువేషన్ ఏ ఆడపిల్లకు కూడా రాకూడదు అని అరగంట పైనే అక్కడే వాష్రూమ్లో ఉండి మనసులో ఉన్న బాధని మొత్తం ఒంటరిగా బయటికి అద్దంలో చూసి తనకి తానే కక్కేసుకొని ఫేస్ వాష్ చేసుకొని తను ఏడ్చినట్లు తెలియకూడదు అని డీప్ బ్రీత్ తీసుకొని నిదానంగా బయటికి వచ్చి తన ప్లేస్లో కూర్చుంది సిరి. హిరణ్య సిరిని గమనిస్తూనే ఉంది. ఎప్పుడూ లేనిది ఈ సిరి ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుంది, ఏం జరిగింది అని అనుకుంటూ సిరి దగ్గరకు వెళ్ళాలి అనుకుని కూడా ఇప్పుడు వదిలే, డిస్టర్బ్డ్గా ఉంది, వెళ్ళినా సమాధానం చెప్పదు, తర్వాత అడుగుదాం అని ఆగిపోయింది హిరణ్య.
అలా ఆ రోజంతా సిరి ముభావంగానే గడిపేసింది. సాయంత్రం విక్రమార్క వచ్చాడు. అతడి ముందుగానే ఆమె స్కూటీని తీసుకుని వెళ్ళిపోయింది. ఎప్పుడూ కూడా సిరి విక్రమార్కతో కాసేపు మాట్లాడిద్ది, ఆట పట్టించిద్ది. అలాంటిది మాట్లాడలేదు. విక్రమార్క కళ్ళు చిన్నవి చేసి వెళ్ళిపోతున్న సిరి వైపే చూశాడు. ఇదేంటి, నా మరదల పిల్ల నా దగ్గరకు వచ్చి నాతో ఏదో ఒకటి చమత్కారంగా నన్ను ఏడ్పించే విధంగా మాట్లాడి ఇంటికి వెళుతుంది. అలాంటిది కనీసం ఈరోజు నన్ను చూసి కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోతుంది ఏంటబ్బా అని అనుకున్నాడు. హిరణ్య వచ్చి అతడి పక్కనే కూర్చొని ఏం చూస్తున్నావు అని అప్పటికి కూడా ముందే చూస్తూ ఉండటంతో అడిగింది. ఏమైంది ఈరోజు సిరికి ఫేస్ అంతా డల్లుగా కనిపిస్తుంది అని స్కూటీ మీద వెళ్తున్న సిరిని చూస్తూనే హిరణ్యని అడిగాడు విక్రమార్క. అది ఏమో నాకు తెలియదు, ఉదయం నుంచి తను అలానే ఉంది. ఫస్ట్ కౌటిల్య క్యాబిన్కి వెళ్ళింది. అక్కడ ఏం జరిగిందో ఏంటో, వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకున్నారో ఏంటో, ఏడుస్తూ వాష్రూమ్కి వెళ్ళింది. ఆ తర్వాత వచ్చి డల్గా తన ప్లేస్లో కూర్చొని వర్క్ చేసుకుంది. నేను అడగాలి అనుకున్నాను కానీ ఆగిపోయాను. అడిగినా తను చెప్పదు అని తెలుసు. కౌటిల్య క్యాబిన్లోనే ఏదో జరిగింది అనిపిస్తుంది, నువ్వే విషయమేంటో తెలుసుకో అని అన్నది హిరణ్య. విక్రమార్కకి మ్యాటర్ మొత్తం అర్థమైపోవటంతో అవునా, సరే విషయం నేను తెలుసుకుంటానులే, నువ్వు ఆలోచించొద్దు అని సింపుల్గా చెప్పేశాడు విక్రమార్క. హా, అన్నట్లు చెప్పటం మర్చిపోయాను, ఫారినర్స్ అని కౌటిల్యతో ప్రాజెక్ట్ డీల్ మాట్లాడుకొని రివర్స్ అయ్యి 500 crores money కట్టమన్నారంట. కానీ కౌటిల్య తెలివిగా రివర్స్లో వాళ్ళని పోలీసులకి అప్పచెప్పాడు అని సిరి తనకు చెప్పినది మొత్తం కూడా విక్రమార్కకు చెప్పింది. ఆ ప్రాజెక్ట్ డీల్ చేస్తున్న ఫారినర్స్ని కౌటిల్య విక్రమార్క ఇద్దరు కలిసి ప్లాన్ చేసి పోలీసులకు అప్పచెప్పేశారు అన్న విషయం హిరణ్యకి తెలియదు. విక్రమార్క కూడా ఆ విషయం నాకు ముందే తెలుసు అని చెప్పకుండా హో అవునా అని సింపుల్గా అన్నాడు అంతే. సిరి తన క్యాబిన్ నుంచి బయటికి వెళ్ళిపోయిన తర్వాత కౌటిల్యకి ఏమీ అర్థం కాలేదు. ఆమె తనని ఎందుకు దూరం పెడుతుంది, తనతో పెళ్ళి ఎందుకు వద్దంటుందో ఎంత ఆలోచించినా కూడా కౌటిల్యకి అర్థం కావటం లేదు. ఆ రోజు ఏదో కోపంలో ఆవేశంలో మాటలు అన్నాడు కానీ తర్వాత మర్చిపోయాడు.
సాయంత్రం వరకు తనకి వర్క్ చెయ్యాలి అనిపించలేదు. సిరి గురించి ఆలోచనలే తన మైండ్లో తిరుగుతున్నాయి. ఆమె పెళ్ళి ఎందుకు వద్దంటుంది? నాకు ఇష్టం లేదు అని ఫస్ట్ నుంచి అంటూనే ఉన్నాను కదా, అప్పటి నుంచి పెళ్ళి కావాలి అని గోల చేసింది సిరి. ఇప్పుడు సడన్గా ఎంగేజ్మెంట్ ఆగిపోవటంతో వద్దు అని ఎందుకు చెప్తుంది? ఇంట్లో అమ్మ కూడా ఇలానే రివర్స్లో మాట్లాడుతుంది. అసలు ఏమైంది వీళ్ళిద్దరికీ అని ఆలోచిస్తూ జుట్టు పీక్కుంటున్నాడు కౌటిల్య. అంతకు మించి ఇక ఏమీ చెయ్యలేకపోతున్నాడు. అలా ఆ రోజు గడిచిపోయింది. కౌటిల్య ఇంటికి కూడా వెళ్లకుండా తన క్యాబిన్లోనే కూర్చొని సిరి గురించి ఆలోచిస్తూ మందు తాగి ఎప్పటికో తెల్లవారుజామున నిద్రపోయాడు. చారి ఇంటికి వచ్చిన వెంటనే చారి వాళ్ళ అమ్మగారు చారీని పక్కన కూర్చోబెట్టుకుని, మీ పెళ్ళి ఎలాగూ నిశ్చయమైపోయిందిరా, ఇక ముహూర్తాలు పెట్టుకుందాం. నేను ఎన్ని రోజులు బ్రతికి ఉంటానో తెలియదు. నాకు ఇలా ఆపరేషన్ జరిగిన దగ్గర నుంచి నాలో భయం పెరిగిపోయిందిరా. నీ పెళ్ళి చూడాలి అన్నది నా కోరిక. నేను ఉన్నప్పుడే నీ పెళ్ళి జరిగితే ఆ పెళ్ళిని చూసి హ్యాపీగా పైకి పోతానురా అని చెప్పింది. అమ్మా ఏంటి ఆ మాటలు, నీకు ఏమీ కాదు, బాగానే ఉన్నావు. అయినా నీకేదో పెద్ద ఆపరేషన్ జరిగినట్లుగా ఫీల్ అవుతావేంటి? చిన్నదే ఆపరేషన్ జరిగింది, నువ్వు అంతగా భయపడవలసిన అవసరం లేదు. నీకు ఏమీ కాదు, సేఫ్గానే ఉంటావు. నాకు పుట్టిన పిల్లల్ని కూడా నువ్వే ఎత్తుకుని పెంచాలి కదా అని తన తల్లిని పట్టుకుని తన తల్లి మాటలకి మనసులోనే బాధ ఉన్నా కూడా పైకి ఆ బాధ కనబడనివ్వకుండా తన తల్లిని మోటివేట్ చేశాడు. సర్లేరా, నువ్వు అలానే అంటుంటావు, నేను ఇలానే అనుకుంటూ ఉంటా. ఎలా జరగాలి అని ఉంటే అలా జరుగుతుంది. కానీ మీ పెళ్ళి మాత్రం ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా చేసేద్దాంరా. ఇప్పటికే నీ వయసు కూడా పెరిగిపోతుంది. వర్కు వర్కు అంటూ ఆ కంపెనీ చుట్టూనే తిరుగుతున్నావు. కనీసం పెళ్ళైతేనన్నా టైంకి ఇంటికి వచ్చేస్తావేమో, పెళ్ళాం గుర్తుకు వస్తుందేమో నీకు. ఈ తల్లిదండ్రులు ఎలాగూ గుర్తుకురారు కదా అని అన్నది. అబ్బా ఏంటమ్మా ఈ మాటలు, అంటే ఇప్పుడు నా పెళ్ళికి తొందర నేను ఇంటికి రావటం లేదు కాబట్టా అని చిరుకోపంగా అడిగాడు చారి. అప్పుడే అక్కడికి వచ్చిన చారి వాళ్ళ నాన్నగారు, రేయ్ అది కూడా ఒక రీజన్ అని చెప్పొచ్చురా, పెళ్ళైతే కనీసం పెళ్ళాం కోసమైనా త్వరగా ఇంటికి వస్తావు కదా, అప్పుడు నిన్ను మేము కనీసం కాసేపైనా చూసినట్లు ఉంటుంది అని చమత్కారంగా అన్నారు.
నాన్న, మీరు కూడా ఇలా మాట్లాడటం ఏమీ బాగోలేదు అని అన్నాడు చారి. ఆయన నవ్వుతూ చారి భుజం మీద చేతితో తట్టి, ఏదో సరదాగా అంటున్నానులేరా, నేను పావని వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడేశాను. వాళ్ళు కూడా ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా పెళ్లి చేసేద్దాం, మీ ఇష్టం, ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకుందాం ఏంటి అనేది మీరే చెప్పండి అంటున్నారు. ఇక పెళ్లి చేసుకునే మీ ఇద్దరిదే ఆలస్యం. మీ ఇద్దరు మాట్లాడుకొని మాకు ఒక మాట చెప్తే ముహూర్తాలు పెట్టించేద్దాం. పెళ్ళి కూడా గ్రాండ్గా ఏమీ చేసేది లేదురా, సింపుల్గా జరిగిపోతుంది. మన వైపు బంధువులు చుట్టాలు అంటూ పెద్దగా ఎవ్వరూ లేరు, తక్కువ మందే ఉన్నారు. ఇక వాళ్ళ వైపు ఎంతమంది ఉన్నారో మనకు తెలియదు. ఫంక్షన్ హాల్ బుక్ చేసుకుంటే సరిపోతుంది. హంగు ఆర్భాటాలు కూడా హెవీగా ఏమీ వద్దు. కాబట్టి త్వరగానే మీ పెళ్ళైపోతుంది. ఉన్నది ఒక్కడే కొడుకు అని ఇలాంటి అనవసరమైన ఖర్చులు వద్దు అనిపిస్తుంది అని అన్నారు. పెళ్ళి అనేసరికి సిగ్గుపడుతూ, సరే నాన్న మీ ఇష్టం, నేను పావనికి ఫోన్ చేసి కనుక్కుంటాను, తర్వాత మీకు ఏ విషయం అనేది చెప్తాను అని చెప్పి రూమ్లోనికి వెళ్ళిపోయాడు చారి. వెళుతున్న కొడుకుని చూసి ఇద్దరూ కూడా నవ్వుకున్నారు. అబ్బో, పెళ్ళి అనేసరికి కొడుకుకి సిగ్గు వచ్చి చేరిపోయిందే అని మురిసిపోయారు. చారి రూమ్లోనికి వెళ్ళిన మరుక్షణమే పావనికి ఫోన్ చేసి ఏం చేస్తున్నావు అని అడిగాడు. మీ గురించే ఆలోచిస్తున్నాను. ఇంతకు ముందే మామయ్య గారు నాన్నకు ఫోన్ చేసి ముహూర్తాలు పెట్టుకుందాం అని మాట్లాడారు. మరి ఇప్పుడు మీరేమంటారు? ముహూర్తాల గురించి త్వరగా పెట్టుకుందామా లేదంటే టైం తీసుకుందామా అని అడిగింది పావని. నేనేమంటాను, ఎప్పుడెప్పుడు నువ్వు ఆ ఇంటి నుంచి ఈ ఇంటిలోనికి వచ్చి నా ఒడిలో వాలిపోతావా అని ఎదురు చూస్తున్నాను తెలుసా. కానీ నువ్వేమో ఆ ఇంటిలోనే ఉంటాను అంటున్నావు, ఈ ఇంటికేమో త్వరగా రావటం లేదు. త్వరగా రావచ్చు కదా అని అతను అల్లరిగా అన్నాడు. సరే సరే, అలా అయితే త్వరగానే ముహూర్తాలు పెట్టించేయండి. ఎంత దగ్గరలో ముహూర్తం దొరికితే అంత త్వరగా మన పెళ్ళి కూడా అయిపోతుందిలే అని నవ్వుతూ అన్నది పావని. అలా ఇద్దరూ కూడా చాలాసేపు ఫోన్లోనే మాట్లాడుకున్నారు. ఆనంద్ మారిపోవటంతో ఇంతకు ముందులా తనకు ఏ వర్కు సరిగా వచ్చి రాక ఖాళీగానే టైంపాస్ చేస్తూ విక్రమార్క కంపెనీలో వచ్చి చైర్లో కూర్చొని ఉండేవాడు. అదేదో సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్లలో సినిమాలో వెంకటేష్ కదా వచ్చి హ్యాపీగా కీబోర్డ్ని టక్క టక్క నొక్కి వెళ్ళిపోయినట్లే టైంపాస్ చేసేసేవాడు ఆనంద్. చుట్టూ అమ్మాయిలు కూడా ఎవ్వరూ లేకపోవటంతో టైం కూడా తనకి గడిచేది కాదు. ఏదో కష్టపడి డబ్బు వస్తుంది కాబట్టి అలా కాలాన్ని నెట్టుకుంటూ వచ్చేసేవాడు.
కానీ ఇప్పుడు తన కష్టం మీద తను బ్రతకాలి అనుకుంటున్నాడు. మరొకరి దగ్గర చెయ్యి చాచకూడదు అనుకుంటున్నాడు. అందుకే విక్రమార్క వరల్డ్కి రావటం లేదు. జాబ్ సెర్చింగ్ చేయాలి. కానీ తనకి ఏ టాలెంట్ ఉంది అనేది తనకే తెలియదు. తనకి చదువు కూడా బాగా వచ్చేదేం కాదు. కాకపోతే డబ్బు ఉంది, చదువుని మార్కుల్ని అలా నెట్టుకొని వచ్చేశాడు. ఆ తర్వాత విక్రమార్క వరల్డ్లోనే జాయిన్ అయ్యాడు. ఆ కంపెనీ మొత్తం తన సొంతం చేసుకోవాలి అనుకున్నాడు. అలా అతని మీద బాధ్యతలు పెడితే నష్టం తప్ప లాభం ఒక్క పైసా కూడా రాలేదు. అందుకే ఇప్పుడు తనకు ఏం చేయాలో కూడా తెలియటం లేదు. ఏదైనా బిజినెస్ చేస్తే ఖచ్చితంగా లాస్ వస్తుంది అని అతడికి అర్థమయ్యింది. మరి ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉన్నాడు ఆనంద్. వాటర్ బాటిల్ రూమ్లోనికి తీసుకుని వచ్చిన ఆనంది తన భర్త అలా ఆలోచిస్తూ ఉండటంతో, ఏమైందండి, దేని గురించి మీరు ఇంత డీప్గా ఆలోచిస్తున్నారు, ఏమైనా ప్రాబ్లమా అని అడిగింది. అవన్నీ తర్వాత, ఫస్ట్ నువ్వు ఇలా రా అంటూ ఆమెను పిలిచి తన పక్కనే కూర్చోబెట్టుకుని ఆమె భుజం మీద వాలిపోయి ఆమె చేతిని తన చేతిలోనికి తీసుకొని, అది ఆనంది, నాకు ఏం చేయాలో అర్థం కావటం లేదు, ఎలా అడుగు ముందుకు వేయాలో తెలియటం లేదు. ఇంతకు ముందంటే మన ఆఫీస్కి వెళ్ళి అక్కడ టైంపాస్ చేసి ఏదో పిచ్చాపట్టిగా కాలం గడిపేసి వచ్చేవాడిని. కానీ ఇప్పుడు నాకు ఆ కంపెనీకి వెళ్ళటం ఇష్టం లేదు. నా కష్టం మీద నేను బ్రతకాలి అనుకుంటున్నాను, ఏదైనా పని చేయాలి అనుకుంటున్నాను. కానీ నాలో ఏ టాలెంట్ ఉందో నాకే తెలియటం లేదు. ఏ వర్క్ చేస్తే సక్సెస్ అవుతానో నాకే అర్థం కావటం లేదు. అందుకే ఏం చెయ్యాలో తెలియక ఇదిగో ఇలా డేలాగా కూర్చొని ఆలోచిస్తున్నాను అని అన్నాడు ఆనంద్. ఆనంది తన భర్త చెంప మీద ఒక చేతిని వేసి, ప్రతి మనిషిలో కూడా ఏదో ఒక టాలెంట్ ఉంటుంది, కానీ అది మనం గుర్తించలేం. నేను కూడా మెహందీ సూపర్గా పెడతాను, అప్పటికప్పుడు డిజైన్స్ క్రియేట్ చేసి మరీ కొత్తగా పెడతాను. ఇంతకు ముందు వరకు ఎప్పుడూ కూడా అది నాలో ఉన్న టాలెంట్, దానిని యూజ్ చేసుకుని నేను కూడా జీవితంలో పైకి రావచ్చు, ఒక్క రూపాయి సంపాదించవచ్చు అని ఎప్పుడూ ఆలోచించలేదు. ఎందుకంటే అలాంటి అవసరం నాకు రాలేదు కాబట్టి. నాలో మార్పు వచ్చింది, ఆలోచన మొదలయ్యింది, మారాను. అలానే మీకు కూడా ఏదో ఒక టాలెంట్ ఉంటుంది అని ఆమె అతడితో మాట్లాడుతూ ఉన్నది కూడా సడన్గా ఆగిపోయి ఏదో గుర్తుకు వచ్చినట్లుగా, అన్నట్లు మీకు రియల్ ఎస్టేట్ అంటే బాగా ఐడియా ఉంది కదా, అటువైపు వెళ్ళొచ్చు కదా అని అన్నది ఆనంది. అవును, రియల్ ఎస్టేట్ గురించి నాకు బాగా తెలుసు, కానీ నన్ను నమ్మి ఎవరు వస్తారు? మన దగ్గర ఇంతకు ముందు నేను కొన్న స్థలాలు, ఫ్లాట్లు చాలానే ఉన్నాయి.
అవన్నీ కూడా హైదరాబాద్లోనే ఉన్నాయి. అంతకు మించి వేరే ప్లేస్లో ఎక్కడా లేవు. వాటిని లాభాలకి అమ్మాలి అన్నా కూడా టైం పడుతుంది కదా, it's long going process అని అన్నాడు ఆనంద్. అయ్యో, నేను చెప్పింది మీకు ఇలా అర్థమయ్యిందా అని అతని తల మీద చిన్నగా కొట్టి, నేను చెప్పేదానికి మీనింగ్ మన దగ్గర ఉన్న ల్యాండ్ ఫ్లాట్స్ అమ్మమని కాదు, అవి అలానే ఉంచండి, అవసరమైనప్పుడు యూజ్ చేసుకుందాం. ఇప్పుడు నాకు స్థలం కొనుక్కోవాలి అని ఉంది, పర్ సపోజ్ చెప్తున్నాను వినండి. కానీ ఎక్కడ కొనుక్కోవాలో తెలియదు, ఏ ఏరియాలో బాగుంటుందో తెలియదు, ఎక్కడ ఏ రేట్లు ఉంటాయో నాకు తెలియదు, అవన్నీ మీకు తెలుసు కదా. మధ్యవర్తిగా ఉండి నువ్వు డీలర్తో మాట్లాడితే సరిపోతుంది, అటు ఇటు నీకు కమిషన్ వస్తుంది. అలా ఫ్లాట్ అమ్మిన వాళ్ళు కొన్న వాళ్ళు హ్యాపీ, మధ్యలో మీకు కమిషన్ వస్తుంది కాబట్టి మీరు హ్యాపీ కదా అని చెప్పింది ఆనంది. అప్పటి వరకు ఆమె భుజం మీద వాలిపోయి ఉన్న ఆనంద్, అంటే ఇప్పుడు నన్ను బ్రోకర్గా వర్క్ చేయమని చెప్తున్నావా అని సూటిగా ఆమె కళ్ళల్లోనికి చూస్తూ అడిగాడు ఆనంద్. అయ్యయ్యో, నేను అలా అనటం లేదు అని తన భర్త తనని తప్పుగా ఎక్కడ అర్థం చేసుకున్నాడు ఏమో అని బాధగా, అంతకు మించి భయంగా అన్నది ఆనంది. అప్పటి వరకు కోపంగా ఆమె వైపు చూసిన ఆనంద్ ఆమె భుజం చుట్టూ చేతిని వేసి దగ్గరకు తీసుకుని ఆమె తల మీద ముద్దు పెట్టి, thank you Anandi, thank you, thank you, thank you so much. నాకు ఇలాంటి ఐడియా తట్టనే లేదు తెలుసా. నువ్వు చెప్పినట్లుగానే నేను చేస్తాను. ఇందులో బ్రోకర్ అనుకోవటానికి ఏముంది, అదేమీ బ్యాడ్ వర్డ్ కాదు కదా. అయినా ఈ పని కూడా వర్కౌట్ అవుతుందేమో చూద్దాం. ఈ ఐడియా కూడా బాగుంది. మనం చేసే పనిలో తప్పు లేనప్పుడు ఏ పని కూడా తప్పుడు పని కాదు, ప్రతి పని కూడా మంచిదే అని నాకు అర్థమయ్యిందిలే అని నవ్వుతూ అన్నాడు. అమ్మయ్య, మీరు అర్థం చేసుకున్నారు, నేను హ్యాపీ. ఎక్కడ నేను చెప్పిన దానికి మీరు అపార్థం చేసుకుంటారు ఏమో అని ఒక్క క్షణం ఎంత భయపడ్డానో తెలుసా అని అతడి చేతిని తన చేతిలోనికి తీసుకుంటూ అన్నది ఆనంది. ఇంతకు ముందులా ఉన్న ఆనంద్ అయితే ఖచ్చితంగా నేను బ్రోకర్గా చెయ్యాలా అని ఈగోకి పోయి నిన్ను తిట్టేవాడు, వాయించేసేవాడు, అందులో డౌట్ అయితే లేదు. కానీ ఇప్పుడు నేను మారిపోయిన ఆనంద్, భార్య మీద ప్రేమను చూపించే ఆనంద్ కదా, కాబట్టి అర్థం చేసుకుంటానులే అని ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టి అన్నాడు. అబ్బా, ఏం చేస్తున్నారండి, పక్కన యశ్వంత్ నిద్రపోతున్నాడు అని చెంప మీద చేతిని పెట్టుకొని సిగ్గుపడుతూ అతని వైపు చూడలేక కష్టపడుతూ తలను కిందకు దించేసి అన్నది ఆనంది.
ఆమె సిగ్గుపడుతూ ఉండటం చూసిన ఆనంద్కి చాలా ముచ్చటగా అనిపించింది. నిజంగా తన భార్య సిగ్గుపడుతూ ఉంటే పెళ్ళైన కొత్తలో ఎలా ఉందో అలానే కనిపిస్తుంది. ఇంకాస్త ముచ్చటగా ఆమెను ఆట పట్టించాలి, ఏడిపించాలి అని తన మనసులో చిలిపి కోరిక ఆలోచనలు కలిగి ఆమె నడుము చుట్టూ చేతిని వేసి దగ్గరకు తీసుకుని అల్లరి మాటలు, చిలిపి చేష్టలు ఎన్నో వాళ్ళిద్దరి మధ్య అలా సాగిపోయాయి. వాళ్ళిద్దరూ అలా కలిసి మాట్లాడుకొని చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేసి ఎన్ని రోజులయ్యిందో వాళ్ళకే తెలియదు. ఎప్పుడో పెళ్ళైన కొత్తలో అలా ఉన్నారు. ఆ తర్వాత అవసరానికి మాత్రమే వాళ్ళు కలిశారు. మిగిలిన టైంలో డబ్బే వాళ్ళని ఇన్ని రోజులు నడిపించింది. కానీ ఇప్పుడు డబ్బు కంటే కూడా మనుషులు ముఖ్యం, బంధుత్వాలు, వాళ్ళ మధ్య పెరిగే అనుబంధాలు గొప్పవి అని ఇద్దరూ కూడా తెలుసుకున్నారు. అందుకే ఇద్దరిలో నిజమైన ఆనందం ఏంటి అనేది వాళ్ళకు తెలిసి హ్యాపీగా రోజులు గడిపేస్తున్నారు. ఇంతకు ముందులా బిహేవ్ చేయటం లేదు. ఒకరిని ఒకరు అర్థం చేసుకొని ఒకరి లోటుపాట్లు ఏంటో మరొకరు చెప్పుకుంటున్నారు. సిరి ఎప్పటిలా ఆఫీస్కి వచ్చింది. ఈరోజు షెడ్యూల్లో మార్పు ఏమైనా ఉంటుందో లేదో సార్ని అడిగి తెలుసుకోవాలి అని కౌటిల్య క్యాబిన్కి వచ్చింది. కానీ క్యాబిన్లో కౌటిల్య లేడు. పర్సనల్ రూమ్ ఓపెన్ చేసి ఉంది. అంతకు మించి తను ఒక అడుగు ముందుకు వేస్తుంటే తన కాలి కింద మందు బాటిల్స్ తగలటంతో ఇవేంటి ఈ బాటిల్స్ ఇక్కడ ఉన్నాయి అని అనుకుంటూ పర్సనల్ రూమ్ డోర్ ఓపెన్లోనే ఉండటంతో లోపలికి వెళ్ళి చూసింది. అక్కడ కౌటిల్య, సిరి నువ్వు నాతో పెళ్ళి ఎందుకు వద్దంటున్నావు, అసలు ఏం జరిగింది అని కలవరిస్తూ ఉన్న కౌటిల్యని చూసి ఒక్క క్షణం సిరి మనసు కలుక్కుమంది. సిరి అతడిని క్షమిస్తుందా లేదా చూద్దాం.